ap CM Chandrababu Naidu గారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కి తప్పిన ప్రమాదం. నిజంగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అయితే ఉండవల్లిలోని ఆయన నివాసంలో ఉన్న ఆయన అక్కడి నుంచి మలకపల్లికి వెళ్లాల్సింది ఆయన. అయితే అక్కడికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వడానికైతే ఆయన వెళ్ళాలనుకున్నారు. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేసుకొని హెలికాప్టర్లోనే అక్కడి నుంచి బయలుదేరారు. అక్కడ బయలుదేరిన తర్వాత అకస్మాత్తుగాను వాతావరణంలో చేంజెస్ రావడం వల్ల ఆ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే చేయడం జరిగింది. అది కూడా గన్నవరంలో చేశారు. అక్కడి నుంచి మరో ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేసి అక్కడి నుంచి రాజమండ్రికి, రాజమండ్రి నుంచి మళ్ళీ రోడ్డు దారిన అయితే మలకపల్లికి అయితే వెళ్లారు. అనుకున్నట్టుగానే ఆ కార్యక్రమాన్ని ముగించుకొని మళ్ళీ తిరిగి రావడం అయితే జరిగింది. అయితే ఆయన సేఫ్ గా రావడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి ఈ మధ్య కాలంలోని విమాన ప్రమాదాలు ఏంటి, అలాగే హెలికాప్టర్లోని చాలా మంది నాయకులు కూడా చనిపోయారు. ఇది చాలా దిగ్భ్రాంతి కల్పించిన విషయం అన్నమాట. కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు త్రుటిలో ఈ ప్రమాదాన్ని తప్పించుకున్నందుకు నిజంగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. ఎలాంటి ప్రమాదం లేకుండా ఆయన బయటపడినందుకు ఆ పైలట్ కి కృతజ్ఞతలు చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.